హాయ్ అండి అందరికీ. ఏంటో సొరకాయ పట్టుకొని వచ్చింది అనుకుంటున్నారా? సొరకాయతోటి అయితే సొరకాయ పాయసం చేస్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. సొరకాయనైతే తీసేసుకున్నాను నేను. మీడియం సైజ్ సొరకాయనైతే తీసేసుకొని మంచిగా చెక్ అయితే తీసేసుకుంటున్నాను. సొరకాయ తినని వాళ్ళు కూడా ఇలాగైతే ట్రై చేయండి. మా హస్బెండ్ అయితే సొరకాయ అంటే దగ్గరకే రానివ్వరు. ఇంకా నేనైతే ఈ సొరకాయతోటి పాయసం చేసి ఒక గిన్నెలో వేసి పెట్టి ఇచ్చాను. ఇంకా అన్నారు ఏంటిది అంటే,
నీకోసం స్పెషల్ స్వీట్ అయితే చేశాను అని చెప్పేసి ఇచ్చాను. తినేసి చాలా బాగుంది, ఏంటిది అంటే సొరకాయ పాయసం అన్నాను. సొరకాయ పాయసం ఎంత బాగా చేసావు, ఎంత బాగుందో అని అన్నారు. చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇలాగ సొరకాయనైతే తోలంతా తీసేసుకొని చక్కగా తురుము అయితే ఈ విధంగా అయితే పట్టేసేసుకోండి. తురుము ఇలా పట్టేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద కడాయి అయితే పెట్టేసేసుకొని 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసేసుకోండి. నెయ్యి వేసేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోండి. నేనైతే బాదం పప్పు కిస్మిస్ అయితే వేసేసుకున్నాను. సన్నగా తరిగేసుకొని బాదం పప్పుని కిస్మిస్ని అయితే కలర్ చేంజ్ అయిన వారికి అయితే వేయించేసుకొని పక్కనైతే పెట్టేసేసుకోవాలి. ఇంకా అదే కడాయిలో అయితే మనం 2 స్పూన్స్ గీ అయితే వేసేసుకొని ముందుగా తరిగి పెట్టేసేసుకున్న మనం సొరకాయ తురుమునైతే ఈ కడాయిలో అయితే వేసేసుకొని చక్కగా ఒక 10 మినిట్స్ అయితే వేయించుకోవాలి. అప్పుడు సొరకాయలో ఉన్న నీరంతా పోయి మంచిగా దగ్గరికి అయితే పడుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని దాంట్లో మంచిగా ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడు మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతూ ఉంటుంది. ఇంకా ఇలా ఉడికిపోతూ ఉన్నాక మనము నేతిలో సొరకాయ తురుముని ఎంత మంచిగా వేయించుకుంటే అంత మంచిగా అయితే బాగుండిద్ది. ఈ లోపల అయితే ఈ ఉడికే లోపు ఈ సేమియాలు మనం సేమియా అయినా వేసేసుకోవచ్చు, సగ్గుబియ్యం అయినా వేసేసుకోవచ్చు. సేమియాలు అయితే నేనైతే కొన్ని అయితే తీసేసుకొని గీలో వేయించేసుకుంటున్నాను. ఇక్కడైతే పక్కన కడాయిలో అయితే సొరకాయ వేయించుకొని పక్కన తీసి పక్కన పెట్టేసిన కడాయిలో అయితే పాలు అయితే పోసేసుకోవాలి. నేనైతే అర లీటర్ దాకా పోసేసుకొని కొన్ని వాటర్ అయితే పోసేసుకొని మంచిగా పాలన్నీ మరిగేదాకా మరిగించుకొని 2 యాలకులు కూడా వేసేసుకున్నాను మంచి వాసన కోసం అయితే. ఇలాగ పాలన్నీ మరిగిన తరువాత ముందుగా వేయించుకున్న సేమియాలను కూడా తీసుకొచ్చేసి దీంట్లో అయితే వేసేసుకొని అలాగ 5 మినిట్స్ అయితే వాటిని మరిగించుకున్నాను. తర్వాత ముందుగా మనం సొరకాయ తురుమును కూడా గీలో వేయించుకున్నాం కదా, ఆ సొరకాయ తురుము కూడా తీసుకొచ్చేసి దీంట్లో అయితే వేసేసుకొని మంచిగా కలపెట్టేసుకోవాలి. ఇలాగ కలపెట్టేసుకుంటూ ఉంటే కలర్ అనేది లైట్ గ్రీన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంక ఇలాగ మరుగుతునేటప్పుడు మనం బెల్లమైనా వేసేసుకోవచ్చు, షుగర్ అయినా వేసేసుకోవచ్చు.
నేనైతే ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఇలాగ షుగర్ అయితే వేసేసుకొని మంచిగా కలితిప్పేసేసుకొని కొంచెం స్వీట్ అన్నిట్లో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకొని మంచిగా కలతిప్పేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తింటూ ఉంటే ఈ సొరకాయ పాయసం చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఇంకా చక్కగా కలితిప్పేసేసుకొని టేస్టీగా అయితే వేడి వేడిగా తినవచ్చు, చల్లగా అయినా తినవచ్చు, మన ఇష్టం వచ్చినట్లయితే తినవచ్చు. మేమైతే వేడి వేడి పాయసం అయితే మంచిగా స్పూన్తో అయితే తినేసాము. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటా మరి.